మీకు వాడపల్లి మంగళవారం రావటం అయితే చూపించాను కదండి. అక్కడి నుంచి కంటిన్యూషను. ఇక్కడైతే కొబ్బరికాయలు కొడుతున్నారు, కానీ లోపలికి ఎలా రావాలో అనేది ఒకసారి అయితే చూపిస్తాను. ఇక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే వస్తున్నారు కదండి. వీళ్ళెవరో అమ్మ వాళ్ళు అయితే వస్తున్నారు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళే వెళ్ళేటప్పటికి వాటర్ అయితే ఉంటాయండి. కాళ్ళు కడుక్కోవాలి. కాళ్ళు కడిగేసుకున్న తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర అక్కడ కొబ్బరికాయలు కొట్టే చోటు ఉంటుందని అక్కడికి వెళ్ళండి, నమస్కారం చేసుకోనండి. లోపలికైతే వెళ్ళాలండి. ఇదివరకు అయితే ఫోన్స్ అయితే తీసుకునేవారు కాదు, ఇప్పుడైతే ఫోన్లు అయితే తీసేసుకుంటున్నారండి బాగానే. వాటికి పది రూపాయలు ఛార్జ్ అయితే చేస్తున్నారు. శనివారం రోజు మరి తీసుకుంటారో లేదో నాకైతే తెలియదండి, మరి తీసుకుంటున్నారో మరి తెలీదు. లోపలికి వెళ్తే రష్గా ఉంటుందండి శనివారం రోజు. మంగళవారం రోజు అయితే అసలు రష్ ఉండదు. కానీ మరి ఈ వారం ఎలా ఉంటుందో అన్నది నాకు తెలియదు కదా, మీకు కూడా చూపిస్తాను, ఒకసారి అయితే రండి. లోపలికి వెళ్ళేటప్పటికి కరెక్ట్గానే జనాలు అయితే చాలామంది ఉన్నారండి. నేను రోజు మంగళవారం ప్రతి మంగళవారం వెళ్తున్నాను, కానీ ఇంతమందిని అయితే చూడలేదు. ఈవేళ మాత్రం చాలా రష్గా ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఇంకా నేను దర్శనానికి అయితే వెళ్ళిపోదామండి, ఎందుకంటే మళ్ళీ పన్నెండు ఒంటి గంట అయ్యేటప్పటికండి క్లోజ్ చేసేస్తారు. అందుకోసమని నేను వెళ్ళగానే ముందు దర్శనం అయితే చేసుకుంటానండి. ఉచిత దర్శనం అండి. ఇక్కడ ఉచిత దర్శనం ఇలాగే చేసుకోవాలి. మామూలు రోజు శనివారం రోజు అయితే పైన మెట్లు మెట్లు ఎక్కించి రా వస్తుంది పంపిస్తారండి. ఇక్కడ మా ఇక్కడ కళ్యాణం అయితే చేసుకు చేస్తున్నారండి. స్వామివారి కళ్యాణం చేస్తున్నారు, వీళ్ళందరూ చేయించుకుంటున్నారండి. ఇక్కడ వేద మంత్రాలు బాగా చదువుతానే బాగా చేస్తారండి. ఇక్కడ చేసేసిన తర్వాత వీళ్ళకి మళ్ళీ ఓ పూజ అయిపోయిన తర్వాత వీళ్ళకి ప్రసాదాలు కండువాలు అవి ఇస్తారు. చూసారు కదా, ఇక్కడ ఖాళీ ఉండదండి అసలు అని. అంటే ఫ్యామిలీ ఫ్యామిలీలు చాలా బాగా కదిలి వస్తున్నారండి. ఎందుకంటే దాంతోడు హాలిడేస్ కూడా కదండి, పిల్లలు కూడా ఉంటారు. ఇక్కడ మీకు ఎప్పుడూ చూపించలేదండి. ఇక్కడైతే ఏడు గుప్పిళ్ళు కానీ ఏడు కేజీలు కానీ బియ్యం వేస్తే ఈ బియ్యం పట్టుకెళ్ళండి, మనకి అక్కడ అన్నప్రసాదం ఉంటుంది కదండి, అన్నప్రసాదంలో కలిపి వేస్తారండి. ఇక్కడ దర్శనం అయిపోయాక ఇలా బయటికి వస్తాం కదండి, ఉచిత దర్శనానికి బయటికి వెళ్ళి వచ్చేటప్పటికండి ఇక్కడైతే కుంకుమ ఉంటుందండి. ఆడవాళ్ళు మగవాళ్ళు అని లేకుండా అందరూ పెట్టుకుంటారండి. అది దేవుడు బొట్టు కదా కుంకుమని. ఇక్కడైతే మేము ఏడు ప్రదర్శనలు చేసి ఓ చోట అయితే కూర్చున్నామండి. ఆ ఆంటీ ప్రసాదాలు తీసుకొస్తున్నారండి. లడ్డు వచ్చి పదిహేను రూపాయలుని, పులిహార ఏమో పది రూపాయలండి. నేను పోయిన వారం నుంచే తింటున్నానండి. ఇంత బాగుంటుందని నాకు అసలు తెలియదు. దేవుడి గుడిలో ఎంత బాగుంటుందో ప్రసాదం అనేది. అంటే ఎప్పుడు మనం ఇంట్లో వండుకుంటాం కానీ ఆ టేస్ట్ అయితే రాదండి. గుడి అనేటప్పటికి ఆటోమేటిక్గా చాలా బాగా వస్తుంది. అందరూ కూడా ప్రసాదాలు చక్కగా తెచ్చుకొని తింటున్నారండి. ఇక్కడ చాలా బాగుంటుందండి. లడ్డు కూడా ఫ్రెష్గా మనకి వెనకాల ఎక్కడ దగ్గరే చేస్తారండి పక్కన, చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇక్కడ ప్రధాన ప్రధాన హుండీ అని ఉంది కదండి. ఇక్కడ ఏడు ప్రదక్షిణాలు మనం చేయలేనప్పుడు మొక్కు ముడుపు కట్టుకున్నా ఏం కట్టుకున్నా కూడా అండి ప్రద ప్రదక్షిణ హుండీ అని ఉంది కదా. ఈ ప్రదక్షిణ హుండీలోని హుండీ చుట్టూ తిరగాలండి. ఏడు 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 ప్రదక్షిణాలు చేస్తే మనం పెద్దవాళ్ళు అయితే రాలేరు కదండి, అందుకోసమని ఇది. ఇక్కడ చూసారు కదండి, ఈ మనం దర్శనానికి వెళ్ళాలని చెప్పాను కదా. ఇక్కడ నుంచి దర్శనానికి ఎలా వెళ్ళటానికి ఇక్కడ ఎవరు లేరని ఈ వీడియో అయితే తీస్తున్నానండి, మీ అందరికీ చూపిద్దామని. ఈ రాజులు ఉన్నారు కదండి, ఇక్కడ చూసారు కదా. ఇక్కడ ఈ రాజుగారండి, గణేంద్ర గజేంద్రుడు గారంటండి ఈయన, ఆ రాజుగారంటండి పరిపాలించారంటే ఇక్కడ అవన్నీ చూపిస్తున్నానండి. ఇక్కడ ఇక్కడ క్లోజ్ చేసేసారండి. ఆల్రెడీ నేను దర్శనం అయితే చేసేసుకున్నాను, మీ అందరికీ చూపించడం కోసం అయితే ఈ వీడియో తీస్తున్నానండి. ఎవరు లేరు కదా అండి. ఇక్కడ పాపం మళ్ళీ వెనక్కి వచ్చి వీళ్ళైతే ఎవరో తెలియదు కానండి, మళ్ళీ వచ్చి దర్శనం అయితే చేసుకొని చోటైతే కూర్చున్నారండి. చూసారు కదా, ఇంకా మేము భోజనాలు చేసి వచ్చేసిన తర్వాత ఈ వీడియో అయితే తీశారండి. ఎంతమంది జనాలు ఉండేవారో, ఇప్పుడు ఒంటి గంట అయ్యేటప్పటికి ఎవ్వరు ఉండరండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానండి నేను. ఇక్కడైతే హోమం అయితే చేస్తారండి. ఇక్కడ కుంకుమ ఉంది చూసారు కదా, ఇక్కడ హోమం చేస్తున్నారు. ఈ హోమం వీడియో కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. Bye bye. నచ్చితే వీడియో కనుక లైక్ చేయండి.